హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరికీ కూడా ఆ భగవంతుడు సర్వేశ్వరుని కృపాకటాక్షం అందరికీ అన్ని వేళలా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి <clears throat> Avani పర్స అన్నమాట. ఆవని పర్సలో అయితే మనకు చూస్తున్నారు కదా, ఇక్కడ వారం రోజులు ఇక్కడ వచ్చేసి పర్స అయితే జరుగుతుంది. ఇక్కడ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ నుంచి రైతులు, వ్యాపారస్తులు వచ్చి ఇక్కడ ఆవులు, ఎద్దులు వచ్చేసి కొనుగోలు అయితే చేస్తారు. అలాగే అమ్మకాలు అయితే చేస్తారనమాట. చూడండి, చాలా అయితే ఎద్దులు, చాలా రకాల ఎద్దులు అయితే, రకరకాల ఎద్దులు అయితే వచ్చాయి. చూడండి, ఇక్కడ మనల్ని ఇక్కడ కూడా కనుక్కోండి. ఎక్కడి నుంచి వచ్చాయన్నా? ములబాగల్ నుంచి వచ్చినారు. చూద్దాము ఎద్దులు అయితే. ఎన్ని రోజులు జరుగుతాయన్నా పర్స? వారం రోజులు. మంగళవారం తేరు. అదే అన్నమాట. చూద్దాం రేట్లు ఏ విధంగా ఉండేది, ఏం కథ అనేది. ఓకే, మరి ప్రతి ఒక్కరూ ఇంకా వీడియోలు అయితే వస్తాయి. ఇది వీడియో, ఇంకా మూడు నాలుగు వీడియోలు అయితే వస్తాయి. కంపల్సరీ అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము. వచ్చేటప్పటికి మనకు కాడి జత ఎద్దులు అయితే ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చారన్నా? సౌరెడ్డిపల్లె. ఆహా, పలమనేరు దగ్గర చౌరెడ్డిపల్లె. ఏం చెప్తున్నారు రేట్లు ఇవి? 1.40. పనులు కడ వచ్చినాయి. అదే అనమాట. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగుంది అనమాట. ఆంధ్రానే కదా మీది? ఆంధ్రా నుంచి ఇక్కడికి పర్సకైతే వచ్చాడు. 1,40,000 అయితే చెప్తున్నాడు. అది కడేసి పళ్ళు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఓకేనా? సరేలేనా? సరే. ఇక్కడ కూడా మనకు ఎద్దులు అయితే చాలా అయితే పర్సకైతే వస్తాయి అబ్బా. ఇది కంపల్సరీ కష్టపడి పండుగ రోజు కూడా ఇక్కడికైతే వచ్చాను. ఎద్దులు చూసుకున్నప్పటికీ ఇక్కడ కూడా బాగున్నాయన్నమాట. ఉలవ పొట్టు ఏదో వేశారు. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చినారన్నా? ఏ ఊరు నుంచి వచ్చారు? ములబాగల నుంచి. ఇక్కడైతే రైతులు సుమారుగా ఒక 10 జతలు అయితే ఉన్నాయి ఎద్దులు. నా సాలా చెప్తా, ఏం చెప్తున్నారు రేటు ఇవి? 2.10. పనులు? కడపళ్ళు. ఇవి వచ్చేటప్పటికి 2,10,000 అయితే రైతు అయితే చెప్తున్నాడు. కడపళ్ళు అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పుడు బండికి కాడికి బాగానే పోతాయా? ఆహా, అదే అనమాట. మన దగ్గర ఎంతవరకు ఉన్నాయి రేట్లు? అవి వచ్చి 1.40. 1.40. ఒకే ఎద్దు 80,000. కోళ్ళు అవి ఏముంటాయి? నాలుగు నాలుగు పళ్ళు. 1,10,000.
అంటే లక్షకు పైనే ఉన్నాయి, లక్షకు పైనే, లోపల ఏం లేవు. నంబర్ ఏమన్నా చెప్తావా మీది? నంబరు చెప్పు. 8147410523. ఏం పేరు? ములబాగలు సోమప్ప. పర్సకు ఇంకా పర్సలు పోతా అంటారా? ఇంకా ఈ పర్స కాకుండా ఇంకా నెక్స్ట్ ఏది ఉండదు? నంగిలి గట్టు, పుంగనూరు. అదే అనమాట. అది లాంగ్ అయిపోతాయిలే. అదే అనమాట. మనకు చూసుకున్నప్పటికీ ఎద్దులు మీకైతే చూపిస్తాను. లక్షకు పైన అయితే ఉన్నాయి. ఇవి 2 లక్షల పైన అయితే చెప్పాడు బ్రదరు. ఇవి 1,40,000కి అయితే చెప్తున్నాడు. ఇది ఒకటి. ఈ సింగిల్ ఎద్దు వచ్చేటప్పటికి మనకు 90,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవి మనకు వచ్చేటప్పటికి 1,10,000, 1,20,000కి అయితే రైతు అయితే చెప్తున్నాడు. మనకు ఫోన్ నెంబర్ కూడా మీకైతే ఇచ్చాను, చూడండి. మంచి క్వాలిటీ ఎద్దులు అయితే మనకు మీకైతే చూపిస్తున్నాను. కంపల్సరీ ప్రతి ఒక్కరూ లైక్ చేయాలండి. ఓకే, ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా మనకు ఒక కాడి ఎద్దులు అయితే ఉన్నాయి. మరి ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగానే ఉన్నాయి అన్నమాట. చూస్తా అంటావా? Okay, okay. ఏ ఊరి నుంచి వచ్చినారనా? ఏ ఊరు? ఏ ఊరు? వనికిరి. ఆహా, ఏం చెప్తే రేట్లు ఇవి? మనకు కుర్రలు కోడలు వచ్చేసి ఏం చెప్పిరి రేటు?
1.95.
1.95, 1,95,000 అయితే చెప్తున్నా. పండ్లునా?
నాలుగేసి పళ్ళు.
నాలుగేసి పండ్లు ఉన్నాయి. అది అనమాట. 1,90,000 అయితే చెప్తున్నాడు. నాలుగేసి పండ్ల మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవినా రెడ్డు?
అవి రెండు నాలుగు పళ్ళే.
ఇవి రెండు నాలుగు పండ్లు. ఈ రేట్ ఏం చెప్పిరి?
అవి 95.
95. 1.95. అదే 95 అంటే ఏంది బాగా నేను చెప్తాను. 1,95,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. ఈయన ఇవి గిత్తలు?
గిత్తలంటే చెప్పు యజమానుడు.
గిత్తలు ఏం చెప్తే రేటు?
75.
75, 75, 75,000 అయితే చెప్తున్నారు. ఉంటాయి కదా మీ దగ్గర ఎద్దులు? నంబర్ చెప్పు, మీది నంబర్ చెప్పు.
99 16 44 85 46.
99 16 44 85 46. చూడండి, రైతు దగ్గర అయితే ఇంకా మంచి మంచి ఇంకా క్వాలిటీ ఎద్దులు అయితే ఉంటాయని చెప్తున్నాడు. ఏం పేరన్నా?
మునిస్వామి.
మునిస్వామి. అదే అనమాట. చూడండి, ఎవరైనా కావాలంటే సంవత్సరం పొడుగునా వీరి దగ్గర ఎద్దులు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చేటప్పటికి 1,95,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగా బాగున్నాయన్నమాట. ఓకే, సరేనా? ఓకేలే. ఇక్కడ కూడా మనకు మంచి డిజైన్ అయితే చేశారు. మొత్తం వచ్చేసి చూసుకున్నారు కదా, మంచి క్వాలిటీ ఎద్దులు గిద మనకు దూడల తరపు అయితే ఉంటాయన్నమాట. దూడల టైపు. ఏ ఊరునా? ముల్బాగలేనా? ముల్బాగలు బండపల్లె. ఆహా, ముల్బాగల్ నుంచి తీసుకొచ్చారంట. ఏం చెప్తా అన్నా అవి?
వంద 1,55,000. 1,55,000కి అయితే చెప్తున్నాడు. జత మీద వచ్చేటప్పటికి అవి అంతేనా? అవి 1,60,000 అయితే చెప్తున్నాడు. నువ్వు దూడలు చూసుకున్నప్పటికీ బాగుంది. పనులు వేయలేదు కదా? ఇంకా పనులు అయితే వేయలేదు. మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి బా. ఎద్దులు అయితే చూసుకున్నప్పటికీ మంచి డెకరేషన్ అయితే చేశారు. చూశారు కదా, మంచి క్వాలిటీలు చూశారు కదా. ఇవి 1,65,000, ఇవి 1,50,000కి అయితే చెప్తున్నా. నా నంబర్ చెప్తారా మీది? చెప్పండి నంబరు చెప్పు. 97384444255. అదనమాట. ఎవరైనా కావాలంటే రైతులకు. ఇది ఇంకా వారం రోజులు పడుతుందా ఇక్కడ? అంటే మీరు ఇంకా ఇవేనా నాలుగేనా రెండు జతలేనా తెచ్చింది? ఇంకా వస్తాయా? అదే అనమాట. రెండు జతలు ఇప్పుడైతే తీసుకొచ్చారు. రెండు గాన్లు ఇంకా వస్తూ ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సరేలే, ఓకేలేనా? ఓకే. ఇక్కడ కూడా ఒక్కాడి ఎద్దులు అయితే ఉన్నాయి మనకు చూసుకున్నప్పటికీ బాగున్నాయి అనమాట. అన్నా ఏ ఊరు నుంచి వచ్చినారన్నా? వసుంధర. ఏం చెప్పి రేట్లు? 1,70,000కి అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. పనులునా?
నాలుగు.
నాలుగు పనుల మీద ఉన్నాయి. ఈ కాడి ఒకటేనా మీరు తెచ్చింది?
ఒకటే.
ఈ ఒక్క కాడి అయితే తెచ్చారు. నాలుగు పనుల మీద అయితే చెప్తున్నాడు. 1,70,000 అయితే చెప్తున్నాడు. ఇంకా వారం రోజుల్లో ఈ అమ్ముడు పోతే మళ్ళీ తెస్తారా?
కావాలా?
మళ్ళీ తీసుకొస్తానే ఉంటారు. అదే అనమాట. ఎద్దులు చూసుకున్నప్పటికీ బాగున్నాయి.
ఇస్తే తెస్తా.
అంటే మీరు ఇప్పుడు ఈ అమ్ముడు పోతే మళ్ళీ ఇక్కడే తీసుకొని మళ్ళీ అమ్ముతారా? చేస్తారు. ఉండాలిలే, మార్కెట్ ఉండాలా. సరే, ఓకేలేనా.
ఇక్కడ.
ఇక్కడ కూడా మనకు చూసుకున్నప్పటికీ మంచి ఎద్దులు, క్వాలిటీ ఎద్దులు ఒక 6-7 జతలు అయితే మనకైతే ఉన్నవి. చూసారు కదా, మొత్తము ఒకే క్వాలిటీలో అయితే ఎద్దులు అయితే ఉన్నాయన్నమాట. మరి వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం కథ అనేది అడిగి చూద్దాము. మంచి క్వాలిటీలో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. అన్నా ఏ ఊరు నుంచి వచ్చినారన్నా?
అన్న మంది ఎవరు?
మాది యూట్యూబ్ ఛానల్లే, RK Telugu traveller.
ಯಾವ ఛానల్ అన్న? KDM RK Telugu traveller. మాది కోలారు, వీళ్ళు ములబాల దగ్గర మంచిగానిపల్లి.
కోలారు. అంటే ఎంతమంది వచ్చినారు?
వచ్చిండాం చూడు, ఈ ఎద్దులంతా ములబాలు.
ఇవన్నీ ములబాగలే.
మంచిగా
మంచిగానిపల్లె మీది? అదనమాట.
మంచిగానపల్లి, ములబాల్ తాలూకు మంచిగానపల్లి.
మంచిగానిపల్లె. ఇక్కడే ఇంకా వారం రోజులు ఇక్కడే ఉంటారా స్టే చేసి? ఆహా. నా ఏం చెప్తా అన్నా రేట్లు ఇవి?
1.35. 1.35.
ఇది 1.35,
అవి 1.90.
అది 1.90. ఆహా.
ఇవి 1.65.
ఇవి వచ్చేటప్పటికి 1.65.
అవి వచ్చి 1.90.
ఇవి 1,90,000. అవి
ఆ పునుకోండి వచ్చి అవి 1.65.
ఇవి 1.65. అవినా 2.5, 2,50,000 అంట.
అవి వచ్చి 2.5.
మనకి ఎద్దులు చూసుకున్నప్పటికీ. పండ్లు ఎన్ని పండ్ల మీద ఉన్నాయన్నా? పండ్లు
ఆ లాస్ట్ 6
ఆరు, ఇవి రెండు, ఇవి?
అవి రెండు.
ఇవి రెండు.
ఇవి ఆరు.
ఇవి ఆరు.
అవి నాలుగు, రెండు.
అవి నాలుగు, రెండు.
అవి ఆరు.
అవి ఆరు.
నాలుగు అవి.
అవి లాస్ట్వి నాలుగు. నంబర్ చెప్తావా మీది? చెప్పు మరి.
91.
91.
411.
411.
81.
81.
491.
49.
491.
491. అదనమాట. మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. క్వాలిటీ ఎద్దులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే చూడండి. అన్ని నాలుగు బండ్లు, రెండు బండ్లు, ఆరు బండ్ల మీద అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీలు అయితే ఈ పర్సలో, ఆవని పర్సలో శివరాత్రి నుండి దాదాపు ఒక వారం రోజులైతే ఇక్కడ పర్స్ అయితే ఉంటుంది. చూడండి, మంచి క్వాలిటీలు. ఓకే, సర్లేనా? Okay, bye. ఇక్కడ కూడా మనకు నాలుగు జతల ఎద్దులు అయితే ఉన్నాయి. మరి రేట్లు ఏమటుకు చెప్తాడో బ్రదర్ని అయితే అడిగి చూద్దాము. చూసారా, మంచి క్వాలిటీలు ఎద్దులు వచ్చి. ఏ ఊరు నుంచి వచ్చినా? ఉట్నూరు. ఏం చెప్తా రేట్లు?
1.50 చెప్తాను.
ఇది 1.50. పండ్లు?
కళ్ళు.
కళ్ళు వచ్చినాయి. ఇవి వచ్చేటప్పటికి మనకు 1,50,000 అయితే రైతు చెప్తున్నాడు. కడపలు అయితే ఉన్నాయి. ఇవేనా?
1.65 చెప్తాను.
1,65,000. పండ్లునా?
ఆరు ఆరు పండ్లు.
ఆరు ఆరు పండ్లు. ఈ రెండు జతలేనా మీవి?
మా రెండు జతలే.
ఏ నంబర్ చెప్పు, మీ ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి.
నంబర్ చెప్పు.
99.
99.
80.
80.
40.
40.
966.
9660. అది బ్రదర్ దగ్గర సంవత్సరం అంతా మంచి ఎద్దులు ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ వారం అంతా ఉంటాయా ఇక్కడే మీరు?
ఉంటా, ఉంటా, ఉంటాం.
సర్లే బ్రదర్, ఓకే. ఇక్కడ కూడా మనకు గిత్త టైపు ఎద్దులు అన్నమాట. చూశారు కదా, రెండు జతలు అయితే ఉన్నాయి. మా, ఏమ్మా, ఏం చెప్పారమ్మా జత? ఇవే 1,30,000. పండ్లు? ఇది నాలుగు, అది రెండు. అవి 1,15,000. అవి పండ్లు వేసినాయా? రెండు బండ్ల మీద ఉన్నాయి. ఏ ఊరు నుంచి వచ్చింది? ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏగుమ, కర్ణాటకే. గిత్తలు ఉంటాయా మీ దగ్గర? ఉంటే నంబర్ చెప్పు మీది. ఇవేనా? ఇవి అమ్ముడు పోతే ఇంక అయిపోయినా? సరేనా, ఓకే. ఆహా, ఇట్లాంటి ఎద్దులు ఉంటే నంబర్ చెప్తే ఎవరైనా కావాలంటే చెప్తారు అట్లా. సర్లేనా, ఓకేలే. మనకు ఈ పిల్లలు వచ్చి ఎద్దులు అయితే చూపిస్తున్నారు. ఓకే. ఇక్కడ కూడా మనకు మూడు గాళ్ళ ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీలు ఎద్దులు వచ్చేటప్పటికి. మరి ఏ ఊరు నుంచి వచ్చారో మరి అడిగి చూద్దాము రైతును. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చినారన్నా? ఏ ఊరు నుంచి వచ్చినారు?
కోలారు, కోలారు. కోలార్ నుంచి వచ్చినారంట బ్రదర్లు వచ్చేసి. ఏం చెప్తా అన్న జత ఇవి? 2.20, 2,20,000, 2,20,000 అనమాట. పండ్లునా? ఆరు పండ్లు, నాలుగు పండ్ల మీద ఉన్నాయి. మనకి ఎద్దులు చూసుకున్నప్పటికీ మంచి క్వాలిటీలు అయితే ఉన్నాయి. ఆరు పండ్లు, నాలుగు పండ్ల మీద అయితే ఉన్నాయి. 2,20,000 అయితే రైతులు అయితే చెప్తున్నారు. ఈ కాడ ఏం చెప్పిర్నా? 1,50,000. ఈ 1,55,000. ఇవి ఎంత ఉన్నాయి పండ్లు? నాలుగు నాలుగు పండ్లు. ఈ 1,55,000 అయితే చెప్తున్నారు. నాలుగు నాలుగు పండ్ల మీద అయితే ఉన్నాయి. క్వాలిటీలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి బా మొత్తానికి చూసుకున్నప్పటికీ. ఇవినా? ఈ జతనా? 1,75,000. ఇవి వచ్చేటప్పటికి మనకు 1,75,000 అయితే చెప్తున్నారు. ఇవి ఎన్ని పండ్ల మీద ఉన్నాయి? కాడపళ్ళ మీద అయితే ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అన్నా, మీ ఫోన్ నెంబర్ చెప్తారా? 9989970140. అది అనమాట. కోలార్ నుంచి వచ్చిన రైతులు ఎవరైనా కావాలంటే చూడండి, వీళ్ళ దగ్గర కూడా మంచి క్వాలిటీ ఎద్దులు అయితే ఉన్నాయి. అదే అనమాట. సర్లేనా, ఓకేలే. ఓకే ఫ్రెండ్స్, అదనమాట. మంచి మంచి క్వాలిటీ ఎద్దులు అయితే మీకైతే చూపించాను. రేట్లు కూడా రీజనబుల్ రేట్లు అయితే చెప్తారు. మనం బేరం మాట్లాడుకుంటే కొద్దిగా అటు ఇటు అయితే తగ్గిస్తారనమాట. మంచి క్వాలిటీలు అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. ఓకే, ఈ ఆవని సంత ప్రతి శివరాత్రి నుండి 4, 5, 6 రోజులైతే సంత అయితే భారీగా జరుగుతుంది. భారీగా ఎద్దులు అయితే వస్తాయి. ఎవరన్నా రావాలనుకుంటే ఈ 4 రోజుల్లో కూడా మీరు రావచ్చు. అదే అనమాట. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, I button కూడా ఉంటుంది అనమాట. ఓకే.